హాయ్ ఎవరివన్, ఈరోజు నేను మల్టీ ఐటమ్స్ తోటి బిర్యానీ చేస్తున్నాను. దానికోసం ఒక గిన్నెలో నూనె నెయ్యి వేసేసుకొని అందులోనే దాల్చిన చెక్క అంటే బిర్యానీ ఐటమ్స్ అండి అవి వేసేసుకొని ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై అయ్యాక తర్వాత అల్లం వెల్లుల్లి మసాలా వేసేసుకొని అందులోనే కొత్తిమీర పుదీనా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఇందులో చిన్న చిన్న ముక్కలు క్యారెట్ ముక్కలు, తర్వాత బీట్రూట్ ముక్కలు, బఠానీలు, బీన్స్, కార్న్స్, తర్వాత క్యాలీఫ్లవర్, తర్వాత పాలకూర, అందులోనే బాగా నానబెట్టిన బాదం, పిస్తా, జీడిపప్పు ఇవి కూడా వేసేసుకొని ఉప్పు వేసుకొని ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని తర్వాత ఇందులో నానబెట్టి ఉడకబెట్టుకున్న రాజ్మా కూడా వేసేసి బాగా కలిపేసుకొని ఇందులోనే మనం బాస్మతి బియ్యం నానబెట్టింది వేసి బాగా కలిపేసుకొని నువ్వుల పాలు, తర్వాత కొబ్బరి పాలు, పల్లీల పాలు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని కొత్తిమీర జల్లేసుకొని ఇది దమ్ ఇచ్చేస్తే సూపర్గా ఉంటుందండి. డైట్ చేసే వాళ్ళకైతే చాలా ఎమ్మీగా ఉంటుంది. ప్రోటీన్ బిర్యానీ కూడా అనొచ్చు దీన్ని. Thank.